స్వస్తి స్త్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఐదు గురువారం వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం ఈరోజు వారికి అన్ని విధాలా యోగ్యమైన కాలం నడుస్తోంది విజయం ఉంటుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసొస్తుంది బంధువుల నుండి ఒక మంచి శుభవార్త వింటారు నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి తప్పకుండా శుభవార్త వింటారు చిన్ననాటి మిత్రులతో విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు కుటుంబ సభ్యుల కారణంగా ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది ఉద్యోగాల్లో ప్రోత్సాహకాలు అందుతాయి వృత్తి వ్యాపారాలు బాగా అనుకూలంగా సాగిపోతాయి ఆకస్మిక ధనవస్తు లాభాలు పొందుతారు సతీమణితో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు స్వల్ప ప్రయత్నంతోనే ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది దైవ బలం రక్షిస్తుంది ఏ పని మొదలుపెట్టినా అందులో లాభం ఉంటుంది చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఈరోజు పూర్తి చేసుకుంటారు ఇంటి వ్యాపారంలో పనిచేసే వ్యక్తుల పట్ల జాగ్రత్త వహించాలి ఈరోజు మీరు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది అంతేకాకుండా ఈ ప్రయాణంలో మీరు కూడా విజయం సాధిస్తారు ప్రశాంత జీవనం కొనసాగుతుంది సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది శుభవార్త మీ జీవితాన్ని మార్చివేయచ్చు విదేశీయన ప్రయత్నం సులభమవుతుంది పిల్లలతో జాగ్రత్తగా ఉండటం మంచిది వృత్తి ఉద్యోగ రంగంలోని వారికి ఆటంకాలు ఎదురవుతాయి ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం ప్రయాణించేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి మీ ప్రత్యర్థులకు తగిన గుణపాఠం చెప్తారు ఆర్థిక విషయాల్లో వ్యవహారాల్లో అప్రమత్తంగా వ్యవహరించటం మంచిది లేదంటే బాగా నమ్మిన వారే నట్టేట ముంచుతారు కుటుంబ అవసరాలు తీరుస్తారు కొన్ని పనుల్లో అంతరాయం ఏర్పడచ్చు ఎవరితోనైనా వివాదానికి దూరంగా ఉండటం ఉత్తమం మానసికంగా దృఢంగా ఉండటం చాలా అవసరం అయిన వారి వలన ధనలాభం గోచరిస్తుంది ఇంట్లో శుభకార్యాల నిర్వహణకు ప్రణాళికలు వేస్తారు వ్యాపారం బాగానే ఉంటుంది శత్రువులు మీ అభివృద్ధిని చూసి బాగా ఈడ్చిపడతారు భార్య పిల్లలతో సంతోషంగా ఉంటారు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది సంపద అధమంగా ఉంది కుటుంబ సభ్యుల అండదంటలు బాగున్నాయి ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి వైవాహిక జీవితం బాగుంటుంది ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం పిండిలో నలుపు మరియు తెలుపు నువ్వుల గింజలు కలపండి మరియు చేపలు తినడానికి మృదువైన బంతులు తయారు చేయండి మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలు పొందండి మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి సర్వేజన భవంతు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి